నమస్తే, నేను మీ డాక్టర్ mohammed dawood. ఇప్పుడు ముఖ్యంగా గురుగ్రహం అతిచారంతో మిథున రాశిలో నుంచి కర్కాటక రాశిలోకి వస్తున్నాడు. ఒక 48 to 50 days ఉంటాడు అక్టోబర్ 18 నుంచి. ఇప్పుడు మకర రాశి వారికి ఎలా ఉంటుంది? మకర రాశి వారికి this is a golden period అనుకోవచ్చు. ఈ 50 డేస్ మకర రాశి వారికి చాలా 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 మంచి time. Unmarried will get married, unemployees will get employment, education కావాలంటే వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఈయనకి 12th lord and 3rd lord అయ్యి 7th ప్లేస్లో ఉన్నాడు. ఈ రాశికి అంత ఫ్రెండ్లీ కాకపోయినా గురువు యొక్క గోచారం చాలా బాగా ఉంది. ఇక్కడ ఉన్న 7th ప్లేస్లో ఉన్న జూపిటర్ 11th place లాభస్థానాన్ని చూస్తున్నాడు. ఏ పని చేసినా లాభం వచ్చే అవకాశాలు ఉన్నాయి. రేపు దివాళీకి ముహూర్తం షేర్స్ కొనండి మకర రాశి వాళ్ళు, తప్పకుండా షేర్ పెరుగుతుంది. అలాగే థర్డ్ ప్లేస్ చూస్తున్నాడు, లగ్నాన్ని చూస్తున్నాడు. అన్మ్యారీడ్ will get marriage. చాలా ఉత్సాహవంతంగా ఉంటుంది. అనుకోకుండానే వాళ్ళలో ఒక ఉత్సాహం వస్తుంది. అన్ని పనులు కూడా సక్సెస్ అవుతూ ఉంటాయి. కొంతమందికి సపోజ్ బాస్ దగ్గరికి వెళ్ళి ఇది అని అంటే ఎస్ ఓకే గో హెడ్ అంటారు. అప్పుడు ఎప్పుడైతే బాస్ మనకు గో హెడ్ అని భుజం తట్టాడో మనకి ఎంత లేని చాలా సంతోషము, కొంచెం ఒక ధైర్యము వస్తుంది. అలా this time అనేది చాలా చాలా మంచిది. అక్టోబర్ 18 నుంచి మకర రాశి వారికి చాలా చాలా మంచి టైం. థర్డ్ ప్లేస్ను కూడా చూడటం వలన చాలా మంచి కమ్యూనికేషన్స్ వాడటం, మంచి పదాలు వాడి అవతల వాళ్ళని ఇంప్రెసివ్గా చేయటం చాలా జరుగుతుంది. అన్నదమ్ముల మధ్యన, అక్క చెల్లెళ్ళ మధ్యన సైక్యత కుదురుతుంది. ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉంటే అవన్నీ కూడా సెటిల్ అయ్యి అందరూ సెటిల్మెంట్గా చాలా చక్కగా ఉండే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ముఖ్యంగా 7th ప్లేస్లో జూపిటర్ ఉండటం వలన సంతానం కోసం ట్రై చేసే వాళ్ళకి, చాలామంది సంతానం కోసం ట్రై చేస్తున్నారు, వీళ్ళకి సంతానం కూడా అయ్యే అవకాశాలు, సంతానానికి కావాల్సిన, అంటే కొంతమంది మా అబ్బాయి సెటిల్ కాలేదండి, మా అబ్బాయికి ఉద్యోగం రాలేదండి అని అంటుంటారు. వాళ్ళకి మంచి సెటిల్మెంట్ అవ్వటం, జాబులు రావటం, సంతానాన్ని కూడా మ్యారేజెస్ అవ్వటం, వాళ్ళకు కూడా సంతానం కలగటం, ఇలాంటివన్నీ చాలా మంచి ఈ 50 days it is a very very golden time అనుకోవచ్చు మకర రాశి వారికి. మీరు ఎవరైనా కానీ పుట్టిన బిడ్డలకి మంచి డేట్ ఆఫ్ బర్త్కి అనుగుణంగా, నక్షత్రానికి అనుగుణంగా, అంటే జాతకానికి అనుగుణంగా మంచి పేరు పెట్టించుకుంటే చాలా బాగా ఉంటుంది.
ఇప్పుడు మ్యారేజ్ సీజన్ కాబట్టి మంచి డేట్లో మ్యారేజ్ చేసుకోవాలి. డేటు ప్లస్ ముహూర్తం రెండూ చూసుకొని జాగ్రత్తగా అబ్బాయి డేట్ ఆఫ్ బర్త్కి అమ్మాయి డేట్ ఆఫ్ బర్త్కి అనువైన డేటులో మంచి డేట్లో మ్యారేజ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ ప్రోగ్రాం నచ్చితే లైక్ చేయండి. ఇప్పుడు దాకా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళకి సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్ ఎవరి రిలేటివ్స్కి వాళ్ళందరికీ ఫార్వర్డ్ చేయండి. ఫార్వర్డ్ చేయటం వల్ల నాకు ముందు ముందు వాళ్ళకి కూడా విషయాలు తెలుస్తాయి. మీరు సబ్స్క్రైబ్ చేయటం వల్ల నా ఓల్డ్ ప్రోగ్రామ్స్ కూడా మీకు ఉంటాయి. చాలా ప్రోగ్రామ్ చేశాను, ఒక 1000 ప్రోగ్రాంలు ఉంటాయి. మీరు సబ్స్క్రైబ్ చేస్తారని నేను ఆశిస్తున్నాను. God bless you all.